All India Truckers and Drivers Help Line సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు వరద బాధితులకి సహాయార్థం చేయటానికి మరి పాయకాపురం, సింగనగరు, రాజరాజేశ్వరిపేట, అలాగే మన రామవరప్పాడు రింగ్ రోడ్డు అవతల అన్ని ఏరియాల్లో కవర్ చేసుకొని సహాయం చేయడం జరిగింది. ఈ సహాయం కార్యక్రమంలో పాగోలు సాంబశివరావు గారు, శివ, తిమ్మారెడ్డి గారు, గుర్రాల రామకృష్ణ గారు, ఇంకా ఇద్దరు ముగ్గురు మిత్రులు జాయిన్ అవ్వడం జరిగింది. గజ్జల కోటేశ్వరరావు గారు, అందరం కూడా కలిసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి పూర్ణ గారికి ఒంట్లో బాగా పోవటం వల్ల ఆయన రాలేకపోయారు. భాషా గారు కూడా ఆయన దూరం ఉండటం వల్ల ఆ టయానికి రాలేకపోయారు. వారందరూ కూడా సమయం లేక రాలేకపోయారు. ఈ కార్యక్రమం ఈరోజు పూర్తి చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత గ్రూప్లో తెలియచేయాలి కాబట్టి అందరికి కూడా ఎవరైతే అందరూ ఐకమత్యంగా కలిసి డ్రైవర్లు, ఓనర్ కమ్ డ్రైవర్లు ఈ సహాయ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొన్న మిత్రులందరూ కూడా All India Truckers and Drivers Help Line తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రత్యేకంగా మన All India Truckers and Drivers Help Line New Hindupur driver group వారు కూడా ఈ సహాయ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే జై భీమవరం డ్రైవర్స్, జై Shri Bharat Drivers and Cleaner Welfare Organisation వారు కూడా ఈ కార్యక్రమంలో ఫండ్ని వారంతుగా కలెక్షన్ చేసి మనకి పంపించడం జరిగింది. వారు దూరంలో ఉండటం వల్ల అందుబాటులో రాలేకపోయారు. ఈ కార్యక్రమాన్ని కూడా వారే పూర్తి చేయమని చెప్పుకున్నారు. అందరం కూడా కలిసి ఐకమత్యంగా మనకు తోచిన సాయం చేశాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్పంచుకొని భాగస్వాములైన వాళ్ళందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇట్లు మీ రామకృష్ణ గుర్రాల, విజయవాడ. జై హింద్.